హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకి భారీ గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. ఆ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలోని 8 కోట్ల మందికి పైగా ప్రొవిడెంట్ ఫండ్ అకౌంట్ హోల్డర్స్కు good news. Employees Provident Fund Organisation next level digital platform EPFO 3.0ని 2025లో launch చేయడానికి రెడీ అవుతుంది. ఈ మేజర్ అప్గ్రేడ్ పీఎఫ్ మెంబర్స్ తమ డబ్బులను వాడే విధానాన్ని పూర్తిగా మార్చేయనుంది. ఇది 2025 జూన్ నాటికి రావాల్సి ఉన్న టెక్నికల్ టెస్టింగ్ కారణంగా కాస్త ఆలస్యమైంది. ఇన్ఫోసిస్, విప్రో, టీసీఎస్ లాంటి టెక్ దిగ్గజాలు ఈ సిస్టంలను డెవలప్ చేస్తున్నాయి. దీంతో ఈ కొత్త ప్లాట్ఫామ్ ఫాస్ట్ అండ్ సేఫ్టీ ఆప్షన్స్ను అందించనుంది. యూపీఐ యాప్స్లోని PF balance. EPFO 3.0 upgrade తర్వాత పీఎఫ్ అకౌంట్స్లోని బ్యాలెన్స్ను ఎంత ఉందో తెలుసుకోవడం చాలా ఈజీ అవుతుంది. మెంబర్స్ తమ పీఎఫ్ బ్యాలెన్స్ను గూగుల్ పే, ఫోన్పే, ఏటీఎం లాంటి యూపీఐ యాప్స్లోని రియల్ టైంలోని చెక్ చేసుకోవచ్చు. పదే పదే పోర్టల్లోకి వెళ్ళి లాగిన్ అవ్వాల్సిన అవసరం లేదు. రిటైర్మెంట్ సేవింగ్స్ ఫోన్లోనే ఒక్క ట్యాప్తోనే తెలుసుకోవచ్చు. యూపీఐ ఏటీఎంల ద్వారా ఇన్స్టెంట్ పీఎఫ్ విత్డ్రా. ఈ కొత్త ప్లాట్ఫామ్ ద్వారా పీఎఫ్ మెంబర్స్ అత్యవసరాలకు 1 లక్ష వరకు ఇన్స్టెంట్గా విత్డ్రా చేసుకోవచ్చు. అది నేరుగా యూపీఐ యాప్స్ లేదా ఏటీఎంల ద్వారా తీసుకోవచ్చు. క్లెయిమ్ అప్రూవల్ కోసం రోజుల తరబడి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద ఫారంలు నింపే పని ఉండదు. డబ్బులు నిమిషాల్లోనే వారి అకౌంట్లోకి వచ్చేస్తుంది. ఈ ఫీచర్ వాడాలంటే యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివ్గా ఉండాలి. ఆధార్ బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి. ఏ బ్యాంక్, ఏ బ్రాంచ్లోనైనా పెన్షన్. EPFO 3.0తో పెన్షనర్లు పెద్ద కష్టానికి చెక్ పడనుంది. మీ పెన్షన్ అకౌంట్ ఏ బ్రాంచ్లో ఉన్నా, ఏ దేశంలో ఏ బ్యాంక్ బ్రాంచ్లోనైనా పెన్షన్ తీసుకునే వీలుంటుంది. ఊర్లు మారేవారికి, బ్యాంకులు మార్చేవారికి ఇది ఎంతగానో సౌకర్యంగా ఉంటుంది. ఎమర్జెన్సీ విత్డ్రాలకు మరిన్ని ఆప్షన్లు. లేటెస్ట్ EPFO 3.0 అప్గ్రేడ్తో విత్డ్రా ఆప్షన్లు కూడా పెరగనున్నాయి. కేవలం రిటైర్మెంట్ అనే కాకుండా హెల్త్ ఎమర్జెన్సీ, పిల్లల చదువులు, ఇంటి నిర్మాణం లేదా పెళ్లి లాంటి ముఖ్యమైన అవసరాలకు పీఎఫ్ డబ్బులు తీసుకోవచ్చు. దీంతో మెంబర్స్ తమకు అవసరమైనప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిధులను వాడుకునే వీలుంటుంది. క్లైమ్స్ సెటిల్మెంట్స్. చాలా వరకు పీఎఫ్ క్లైమ్స్ త్వరలోనే, కేవలం 3 రోజుల్లోనే ఆటోమేటిక్గా సెటిల్ అవుతాయి. దీంతోని పేపర్ వర్క్, ఆలస్యం వంటివి పూర్తిగా తగ్గిపోతాయి. అంతేకాదు, డెత్ క్లైమ్స్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అవుతుంది. మైనర్ నామినీల విషయంలోని గార్డియన్స్ సర్టిఫికేట్ లాంటివి అవసరం లేదు. కష్టకాలంలో కుటుంబాలకు ఇది పెద్ద రిలీఫ్.